ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి గమనించండి మేలు కలుగుటికై సమస్తమును సమకూడి జరుగుతుంది ఈ వాగ్దానము అందరి కోసం లేదు బిఫోర్ యూ గెట్ ఎక్సైటెడ్ అట్ దిస్ వన్ మిలియన్ రూపీ చెక్ ఈ పది లక్షల చెక్కును చూచి నువ్వు ఉత్కంఠానికి దానికి ముందుగా జస్ట్ సీఫ్ ఇట్ ఇస్ ఇన్ యోర్ నేమ్ ఆ చెక్కు డబ్బు కనపడుతుంది కానీ నీ పేరు ఉందా లేదా నీ పేరు మీద ఉందా లేదో చూడు మే నాట్ బీన్ యువర్ నేమ్ బహుశా నీ పేరు మీద చెక్కు లేదేమో బిఫోర్ యూ గెట్ ఎక్సైటెడ్ అబౌట్ దిస్ ప్రామిస్ దట్ ఎవ్రీథింగ్ విల్ వర్క్ ఫర్ యువర్ గుడ్ సమస్తము నా మేలు కొరకు జరుగుతుంది చెప్పి ఈ వాగ్దానాన్ని బట్టి ఆనందించే ముందు జస్ట్ వెయిట్ జస్ట్ సీ ఇఫ్ ఇట్ ఇస్ ఇన్ యువర్ నేమ్ ఒక్కసారి కొంచెం ఆగి ఆ వాగ్దానం నీ పేరున ఉందా లేదా నీ పేరు చూసుకో ఫర్ హూమ్ ఇస్ ఇట్ ఎవరికోసం ఈ వాగ్దానం ధోస్ హుల్ లవ్ గాడ్ గమనించు ఈ వాగ్దానము దేవుడిని అందరూ అయితే ప్రేమిస్తారు వాట్ జీస్ దోస్ హు లవ్ గాడ్ విత్ ఆల్ ద హార్ట్ లైక్ జీసస్ ఏ సుప్రభు చెప్పినట్లుగా పూర్ణ హృదయముతో దేవుణ్ణి ప్రేమించే వారి కొరికి వాగ్దానం యూ లవ్ గాడ్ విత్ ఆల్ యూ హార్ట్ నీ పూర్ణ హృదయంతో నీ దేవుని ప్రేమిస్తున్నావా యు లవ్ గాడ్ మోదన్ యువర్ సెల్ఫ్ నీ కంటే ఎక్కువగా నీ దేవుని ప్రేమిస్తున్నావా మో దెన్ యువర్ బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ మనీ ఎవ్రీథింగ్ నీకున్న ధనము నీకున్న మిత్రుడు అన్నిటికంటే ఎక్కువగా యు లవ్ గా నిజంగా దేవుని అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా బడి గుడ్ లుక్ ఇన్ సైడ్ యువ హార్ట్ నా కుడ్ ది సీ ఫర్ బెండ్ లవ్ ఫర్గాన్ ఎవరైనా నీ యొక్క హృదయాన్ని చించి లోపల చూస్తే దేవుని కొరకు ఉన్నతమైన ప్రేమ వాళ్ళకి కనపడుతుందా దెన్ దిస్ చెక్ ఇస్ ఇన్ యూర్నింగ్ ఒకవేళ అట్లాంటి ప్రేమ నీ దేవుని కోసం నీకుంటే గమనించు చెక్కు ఈ డబ్బు నీ పేరునే ఉంది వన్ మోర్ థింగ్ మరొకటి యూ సీ ఫిట్స్ ఇన్ యూర్నింగ్ మరి నీ పేరున ఉందా లేదా చూసుకోవడానికి మరో కార్డ్ అకాడింగ్ టు హిస్ పర్పేస్

ఈ చెక్కు ఆయన సంకల్పం కోసం వారికి మాత్రమే సంకల్పం ఆయన ఏంటో ఇరవై తొమ్మిదో వచ్చిన రాయబడింది మనము క్రీస్ వారి యొక్క స్వరూపస్ ఒక జీవితంలో ఒక సంకల్పము మరి డబ్బు

మరి దే మరి ఈ హాల్ కు దగ్గరగా వస్తున్నరి సౌ యూ నో యూ హెవె గో అట్లాగా మీకొక చేరుకునే గమ్యముందని మీరు ఎరుగురు యూ రిన్ జస్ట్ గర్ ఇంటర్ స్కూటర్ డ్రైవ్ వేమ్లెస్ లీ అరౌండ్ కనక మీరు స్కూటర్ ఎక్కేసి గురి గమ్యం లేకుండా ఎట్లా పడితే అట్లా తిరుగుతూ రాలేదు బ్రిడ్జ్ ఒకవేళ అట్లా తిరుగుతాయి ఇక్కడ రాలేదు గో మీకు ఒక గమ్యం యూ వర్క్ టూర్స్ దగ్గో టు కమ్ హ్యూర్ గురివైపుగా గమ్మి వైపుగా మీరు ప్రయాణం చేసి క్షణం క్షణం దగ్గర అవుతూ గురీ లెఫ్ట్ టర్న్ రైట్ టర్న్ వస్తు కమ్ హీర్ ప్రతి ఎడమ కూడి మార్గాలన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చాయి

that is to become like Jesus, to look at money, for example, exactly like Jesus looked at money. Double యేసుక్రీస్తు వారు డబ్బును ధనాన్ని ఎట్లా చూశారో నీవు కూడా ఆ దృష్టితో చూడగలుగుతాం వచ్చినప్పుడు డబ్బు వచ్చినప్పుడు డబ్బును చూసినప్పుడు యేసుప్రభు ఒప్పొంగ లేదు సంతోషించలేదు సార్ వన్ జూడెస్ క్యారెట్ స్టోలస్ ఇస్కార్ అవుతు యుదె ఇష్కార్ అవుతు డబ్బు సంచి ఎత్తుకుపోయినప్పుడు కూడా యేసుప్రభు ఆయన నిరాశపడలేదు ఐస్ట్ లార్డ్ మేక్ ని ప్రభువా వలే నన్ను కూడా చేయి ఎగ్జాక్ట్లీ లైక్ క్రీస్తు వలే నన్ను కూడా చెయ్యి బి లైక్ నువ్వు ఆ రీతిగా ఉండగోరుచున్నావా యు థింక్ జీసస్ వెంట్ అండ్ ఫాట్ విత్ జూడస్ ఇస్కారియట్ ఫర్ స్టీలింగ్ హిస్ మనీ నిగో డబ్బు ఎందుకు ఎత్తుపోయాయని యేసు ప్రభు ఇస్కారియోతో మరి కొట్లాడాడా డు యు వాంట్ టు బీ లైక్ జీసస్ ఆర్ నా మరి యేసుక్రీస్తు వలే ఉండగోరుచున్నావా లేదా సీ లొట్ ఆఫ్ పీపుల్ సే ఐ వాంట్ టు బీ లైక్ జీసస్ ఐ వాంట్ టు బీ లైక్ జీసస్ చాలా మంది చెప్తూ ఉంటారు నేను క్రీస్తు వలే ఉండాలి క్రీస్తు వలే ఉండాలి దే దొంట్ రియల్లీ వాంట్ టు బీ లైక్ జీసస్ వాస్తవానికి వా రందరూ ఉండగోరడం లేదు ఇఫ్ దట్ ఇస్ యువర్ పర్పస్ అదెని సంకల్పం అయితే దట్ యు వాంట్ టు బీ లైక్ జీసస్ క్రైస్ట్ కంప్లీట్‌లీ సంపూర్ణంగా అన్ని విషయాల్లో ఆయనను పోలిన ఆల్సో ఇన్ యువర్ మినిస్ట్రీ నీ నీ కూడా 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 జీసస్ మినిస్ట్రీ మినిస్ట్రీ ఆల్సో ఆల్సో యేసుక్రీస్తు ఉంది ఇట్ ఇస్ జస్ట్ ప్రే ఇంటి దగ్గర కూర్చొని ప్రార్థించలేదు పీపుల్ ఆయన సంవత్సరాలు సేవ సేవ చేస్తూ గోల్ ఇన్ లైఫ్ లైక్ నీవు నీవు జీవితంలో గురి చేయాలి చేయాలని ఐ ఐ రిమెంబర్ వెన్ నా జ్ఞాపకం ఉంది నేను దేవుని వాక్యం బోధించడం ప్రారంభించినప్పుడు

A special person, just like any part of the body is special compared to other parts. Even, I may not be the most important part of the body. I may be only a little finger or a little nail. That's fine. I want, to, I want to be special. And you must are. be special as a part of the body of Christ. ఒక ప్రత్యేకమైన అవయంగా నన్ను వాడుకో ప్రభు డోంట్ ఇమిటేట్ అదర్ పీపుల్స్ మినిస్ట్రీ ఇమిటేట్ దర్ లైఫ్ ఇఫ్ దే ఆర్ నిదానికి ఇతర విశ్వాసులు చేసే పరిచయను అనుకరించకండి గాని వారు భక్తిపరులే జీవిస్తే వారి భక్తిని మాత్రమే అనుకరించండి So, I wanted to preach like Jesus. I admired some great preachers. And I said, Lord Jesus, you are the greatest preacher of all. So, I want to read the Bible to see how you preached. So, I don't want to imitate some well known American preacher. చేసినట్టు బోధకుడు వల్లే నేను జడ్జింగ్ బ్లెస్ అనుకరించదలుచుకోవాలి వారికి నేను తీర్పు తీర్చడం లేదు ప్రభు వారిని దీవించడం కాక వారు ఏం చేస్తున్నారు దాని జీసస్ ఇస్ మై హీరో అయితే నాకున్నటువంటి ఆ యొక్క గొప్ప నాయకుడు ఎవరయ్యా అంటే మాదిరి ఎవరంటే సుక్రీస్తే యు నో లైక్ ఆల్ దీస్ యంగ్ బాయ్స్ హూ వాంట్ టు బ్యాట్ లైక్ సచిన్ టెండూల్కర్ ఆర్ సంథింగ్ లైక్ దట్ మీకందరికీ తెలుసు కదా మరి విద్యార్థులు అందరూ కూడా ఆ క్రీడల పట్ట ఆసక్తి ఉంటే సచిన్ టెండూల్కర్ లాగా బ్యాటింగ్ చేయాలని ఆశపడుతుంటారు సో ఐ ఆల్సో హావ్ ఎ హీరో నాకు కూడా ఒక మంచి మాదిరి నాయకుడు ఉన్నాడు దట్స్ జీసస్ క్రైస్ట్ ఆ యొక్క నాయకుడు ఎవరయ్యా అంటే మరి యేసుక్రీస్తే ఐ యామ్ నాట్ ఎ క్రికెటర్ ఐ యామ్ ఎ నేను క్రికెటర్ని కాదండి దేవుని వాక్య ఉపదేశకుని సో ఐ వాంట్ టు ప్రీచ్ నేను బోధించదలుచుకున్నాను యేసుక్రీస్తు వలే జస్ట్ లైక్ దట్ బాయ్ వాంట్స్ టు బ్యాట్ లైక్ టెండూల్కర్ ఐ వాంట్ టు ప్రీచ్ లైక్ జీసస్ క్రైస్ట్ ఆ పిల్లవాడు టెండూల్కర్ లాగా బ్యాటింగ్ చేయాలని కోరుతున్నాడు కదా నాశ ఆశ ఏంటంటే క్రీస్తు వలే నేను బోధించాలి

And I didn't get the picture that he preached like these American preachers. You know, holding a mic and running up and down the platform. I can't imagine Jesus running around saying, Blessed are the poor in spirit and blessed are the meek and things like that. <laughs> I think he sat quietly. I nanto nishabdenga guchani. Sometimes he stood, sometimes he sat. Kunisar Lana Kurchanado Kunisa and Nelobadi Bodincharu. So

అవసరం లేదు మనకు ఓడలు ఉన్నాయి పడవలు ఉన్నాయి చాలా ఉన్నాయి సో దేర్ ఆర్ మెనీ థింగ్స్ హీ డిడ్ లైక్ రైజింగ్ ద డెడ్ వి డోంట్ హావ్ టు ఆల్ రైజ్ ద డెడ్ చనిపోయిన వారిని బ్రతికించాడు కాబట్టి మనం కూడా చనిపోయిన వారిని బ్రతికించే అవసరం లేదు బట్ ఎనీథింగ్ యు డు యు మస్ట్ సే లార్డ్ ఐ వాంట్ టు డు ఇట్ లైక్ ద వే యు డిడ్ ఇట్ ఏ పరిచర్య చేసినా ప్రభువా నువ్వు ఎట్లా చేసావో అట్లాగే చేయదల్చుకున్నాను సీ ఫర్ ఎగ్జాంపుల్ ఇఫ్ యు ప్లే ఫుట్బాల్ ఆర్ వాలీబాల్ ఉదాహరణకు మీరు వాలీబాల్ గాని ఫుట్బాల్ గాని ఆడుతున్నారు అనుకోండి ఇట్స్ గుడ్ అది మంచిదే ఇట్స్ గుడ్ ఎక్సర్సైజ్ అది మంచి శారీరక వ్యాయామము ఆన్ ద ఫుట్బాల్ గ్రౌండ్ అండ్ ద వాలీబాల్ కోర్ట్ ఫుట్బాల్ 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 వాలీబాల్ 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 జీసస్ ప్లే యేసు ప్రభువే ఆడుంటే ఆడుంటే ఎట్లా ఎట్లా ఆర్ వోంట్ వోంట్ షౌట్ చీటర్ లైక్ ఎవరైనా సరే బంతి లాగేసుకుంటే చీటర్ చీటర్ మోసగించేవాళ్ళు మోసగాళ్ళు అని డు యు ఎవ్రీథింగ్ లైక్ జీసస్ యేసు కూడా నో మై వన్ మై సన్స్ he worked with uh, those who are mentally retarded na kumarulu oka kumarudu manasika rogulato vaala madhya kalisi parichesar and he taught them how to play football aa rogulaki aina football etla adaalo bodinche vaadu into competitions with other teams of mentally retarded ee manasaga roguliki mari varki tarife ichi aarogyamantulato etla ga kreda adaalo varki nerputhi vache and he showed me a video

I can remember like that one. It was better than any World Cup football, anything. It was the best game I ever saw. Because of one thing I saw in it. See, these mentally retarded people were all different ages. Some Yew. big and some small. So, here was this big man running around with the ball, and somebody from the other team confronting him. And he neared the goal with the ball, and this other man bumped into him. And that he was a big man, so he stood. The other man fell down. You know what he did? He forgot about all about scoring the goal. He, he picked up this man. I said, Lord, make me a Christian like this when I play football. I said, Lord, make me a Christian like this <laughs> when I play football. మానసిక రోగులు చెప్పి మనం తృణీకరిస్తాం వాళ్ళు ఆరోగ్యవంతుల కంటే ఎంత శ్రేష్ఠులో చూడండి

లైన్ ఆయన జీవము ద్వారా మనం రక్షింపబడితే అనే మాట రోమన్స్ ఫైవ్ వి సో దాట్ రాసిన పత్రిక ఐదవ అధ్యాయ మాట చూసా రోమన్స్ ఫైవ్ టెన్ సేమ్ బై హిస్ లైఫ్ రోమిల్ రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనము దట్ ఇస్ ద సూపర్ స్ట్రక్చర్ ఆఫ్ ద క్రిస్టియన్ లైఫ్ మరి క్రైస్తవ జీవితం యొక్క కనిపించే భవనము ఆయన జీవముల వలే మనం రక్షణ పొందుట యు నీడ్ టు ఆస్క్ యువర్ self whether you only have the foundation నిన్ను నీవు ప్రశ్నించుకోవాలి నా జీవితంలో కేవలం పునాది మాత్రమే ఉందా